బీసీలంతా ఒకటై బీసీ ఉద్యమాన్ని ఏర్పాటు చేసి బీసీ రాజ్యాంగాన్ని రావాలని, బీసీలంతా ఐక్యత కావాలని, బీసీలోని మహిళా మణులంతా మమేకమై బీసీని బలోపేతం చేయాలని పంజాల మహేందర్ గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ మాజీ గవర్నర్ దత్తాత్రేయ గణేష్, ఎర్ర సత్యనారాయణ, మధుసూదనాచారి, పంజాల జైహింద్ గౌడ్, మాజీ మంత్రి రాజేష్ గౌడ్, నారుకొని అత్తిలి సంతోష్ గౌడ్, బీజీఆర్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. బీసీలంటే ఇప్పుడిప్పుడే కదులుతున్నాం కథన రంగానికి. ఢిల్లీ కోటను ముట్టడియడానికి గతంలో ఎంతో మంది పోరాటం చేసినారు. విపి సింగ్ గురించి ఇప్పుడే చెప్పిండ్రు. అట్లా తెలంగాణలో కూడా అగ్రవర్ణాల కోటలను కూకటి వేళ్లతోటి పెకిలించాల్సిన కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. గత ఏడాది రెండేళ్లు ఇంకా ఇంకా అతిరథ మహారథులు, యువ కిషోరాలందరూ ఎదురు చూస్తుర్రు, మమ్మల్ని కలుపుకొని పోతలేరే ఈ బీసీ సోదరులు అని చెప్పి ఆవేదనతో ఉన్నారు. ఇలా సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేసిండు, నా ఫ్రెండ్ సత్తోలు సత్త అత్తల్లి సంతోష్ గౌడ్ ద్వారా. ఎందుకు చేస్తున్నంటే వంద మందికి పైన ఎమ్మెల్యే గెలగగలిగిన సత్తా ఉన్న బీసీ నాయకులు ఉన్నారు. కానీ ఎక్కడైనా ఒక వేదిక మీద మీరు అందరం చూస్తుర్రా? చూస్తున్నారా? ఓయా చూస్తుర్రా? ఒక ఆయన దగ్గర కొంతమంది, ఇంకొక ఆయన దగ్గర కొంతమంది, ఈయన దగ్గర కొంతమంది. సరే ఇప్పుడు ఉన్నారు. రాబోయే రోజులల్లో నేను ఒక సంగతి చెప్తా. మా డి శ్రీనివాస్ ఉండే రెండు వేల నాలుగులో అధ్యక్షుడు ఉండే, ఒక బస్సు కట్టి కాంగ్రెస్ అందరు బస్సు యాత్ర చేస్తే రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఈ బీసీలందరూ ఒక వేదిక మీదకి రావాలన్నా వద్దా? ఒక బస్సులో కూర్చొని ప్రయత్నం చేయాలన్నా వద్దా? ఆయన అంటే ఈయన పడదట, ఈయనంటే ఆయన పడదట. కార్యకర్తలారా, మీరు లేకుంటే సభ లేదు. మీ అందరు గుర్తు పట్టుకోవాలి. ఇప్పుడే చెప్పిండు జస్టిస్, ఏమని చెప్పిండు? ఈ